అయిన వాళ్ళకి ఆకుల్లో, కాని వాళ్ళకి కంచాల్లో పెడతారని ఓ సామెత ఉంది. కానీ ఈ రోజుల్ని బట్టి అదే కరెక్ట్ ఏమో అనిపిస్తుంది ఒక్కోసారి నాకు. నిన్న ఆ బిస్కెట్స్ గురించి షేర్ చేద్దాం అన్నట్టుగా జాషు గురించి కూడా చెప్పినప్పుడు ఎంత మంది కమెంట్ చేశారో, ఇప్పుడు ఎలా ఉంది, జాషుకి తగ్గిందా, క్యూర్ అయిందా, ఎలా ఉంది ఎలా ఉందని. చెప్తానండి మాటకి, మీరెవరో నేనెవరో, అసలు నా గురించి ఏం తెలుసు మీకు, ఏదో వీడియోస్ లో చూడడం తప్పించి. నేను ఎలా ఉంటాను, నా మనస్తత్వం ఏంటి, నా ఫ్యామిలీ ఏంటి, అసలు ఏమీ తెలియదు మీకు. వీడియోస్ లో చూసి నన్ను ఎంత అభిమానించి ఎంత మంచిగా కమెంట్ చేస్తుంటారు. సో అయిన వాళ్ళంటే ఫ్రెండ్స్, రిలేటివ్స్, ఫ్యామిలీ మెంబర్స్ వీళ్ళ వరకే అనుకుంటే అది చాలా తప్పు నా దృష్టిలో. మన నుంచి నయా పైసా లాభం లేకపోయినా మన క్షేమం కోరుకుని మన విజయాన్ని చూసి ఆనందపడతారు చూడండి, వాళ్ళు అయిన వాళ్ళంటే. అంతేగాని మనం ఎదుగుతుంటే అమ్మో వీళ్ళు ఎదిగిపోతున్నారని బాధపడే వాళ్ళు కాదు, లేదా మనకేదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు దీనికి ఇట్లాగే అవ్వాలి అని ఆనందపడే వాళ్ళు కాదు. నేను ఇంకా సక్సెస్ అవ్వాలని, నా ఫ్యామిలీతో హ్యాపీగా ఉండాలని కోరుకునే వాళ్ళందరికీ thank you so much అండి.